నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోని శ్రీ నాగేశ్వర లింగేశ్వర ఆలయంలో శ్రీరామనవమి పండుగ ఘనంగా జరుపుకున్నారు. సీతారామ కళ్యాణ మహోత్సవంలో భక్తులు పాల్గొన్నారు. దేవాలయం కమిటీ మెంబర్లు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుంచి నాగలింగేశ్వర ఆలయంలో శ్రీరామనవమి నిర్వహిస్తున్నామని, ఇట్టి కార్యక్రమంలో మహిళలు, పిల్లలు, యువకులు, చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు కార్యక్రమంలో హాజరయ్యారు. అనంతరం అన్నప్రసాద స్వీకరించారు.
జై శ్రీరామ్. చలో రైట్.
వ్యవసాయ వ్యవస్థాన సంస్థాన ప్రణమో రామో విరామో విరజో మార్గో నయో నయో నయ శాంతం భరతాది పరివృతం రామం భజే శ్యామలం. శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వత రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవ జానకీ వల్లభో జైత్రో జితామిత్రో జనార్దన విష్ణవాక్ సత్య విక్రమ సత్యవ్రతో వ్రతధర సదా హనుమదాశ్రిత కౌసలేయకరత్వం శ్రీ విరాధ వదపండిత విభీషణ పరిత్రాత హరకోదండ ఖండన సప్తతాళ ప్రవేత్త యాదశ గ్రీవశిరోహర యామలగ్న మహాదర్ప విక్రమ త్రిలోకాత్మా పుణ్యచారిత్ర కీర్తన త్రిలోక రక్షకోదన్వీరణ కారుణ్యకర్తన అహల్యా శాపశమన పితృభక్తో వరప్రద జితేంద్రియో జితక్రో పరాత్పర సీతారామచంద్ర దేవతాభ్యో నమో. ఉత్తర కలశం.
ఇలా ఇలా ముంగడికి రండి. మీరు విగ్రహాలు పట్టుకున్నారు, ముంగడికి రండి. దా, సీనన్న ఇక్కడ రా.
విశ్వతోముఖః
బియ్యం వస్తున్నాయి.
స్తోత్రముద్విభజత్తిష్టం
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, జై శ్రీరామ్.
ఓం నమః శివాయ,
జై శ్రీరామ్. మంగళారతుల ముందు, మంగళారతుల ముందు, జై శ్రీ మంగళారతుల ముందు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరి నుండి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భగవానికి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
నాగలింగేశ్వర స్వామి ఆలయంలో ఇది రామనవమి రెండవసారి జరుపుతున్నాము. ఈ రెండవసారి చాలా గొప్పగా జరుపుతున్నాము. భక్తులందరూ ఈ కళ్యాణానికి వచ్చి కళ్యాణాన్ని చూసి తరించి అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళగలని కోరుతున్నాము.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో శ్రీ నాగలింగేశ్వర ఆలయ కమిటీ ద్వారా హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్ని కార్యక్రమాలతో పాటు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ ఉద్యోగమైనటువంటి ఏటీఓ గౌరవనీయులు సా సావిత్రి నీరడి సావిత్రి రాములు సార్ గారు మరియు వ్యాపారవేత్త గుజ్జుల రాజేశ్వర్ పద్మ దంపతులు కూడా ఈరోజు శ్రీరాముని కళ్యాణంలో కూర్చుండి అందరి భక్తుల సహాయ సహకారాలతో ఈరోజు తీర్థ ప్రసాదాలను కూడా అందరికీ అందజేస్తూ ఉన్నాం. ప్రతి భక్తులు కూడా ఈ ఇక్కడికి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదం స్వీకరించి అన్న ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఆత్మీయ భగవద్బంధులందరికీ శ్రీ నాగలింగేశ్వర స్వామి యొక్క ఆలయ కమిటీ తరఫున మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాము. రామనామం అనేటువంటి చాలా పవిత్రమైనటువంటి రామనామము. ఈ రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, రవివారము, రవి పుష్యార్క యోగం అని చెప్పి విశిష్టమైన యోగం ఉంది. ఈ రోజు మనం ఒక్కసారి రామనామం అంటే వంద సార్లు వచ్చినటువంటి పుణ్యం మనకు లభిస్తుంది చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి భగవన్నామ స్మరణం అనేటువంటి చాలా భయంకరమైనటువంటిది. ఇది మనిషిని ఒక మనిషిగా మారుస్తుంది. ఒక మనిషి మనిషిగా మారాలంటే, మానవత్వం అనేటువంటి రావాలంటే రామనామ శబ్దం ఉచ్చరించాలి. మనకందరూ తెలుసు వాల్మీకి మహర్షి గారు ఎలా రామనామం ఆ మర్రి చెట్టు మధ్యలో ఉన్నప్పుడు ఆ రామరామ శబ్దం రాకపోతే మరా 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 అనుకుంటే అది రామనామంగా మారిపోయినట్టు మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. వాల్మీకి రామాయణం కానీ తులసి రామాయణం కానీ చాలా శ్రేష్టమైనటువంటి ఇరవై నాలుగు వేల శ్లోకాల ఉన్నటువంటి రామనామం అనేటువంటిది మన యొక్క ఈ నాగలింగేశ్వర స్వామి కమిటీ తరఫున యజ్ఞ యాగాదులతో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇట్టి మహత్తరమైన కార్యక్రమంలో వాళ్ళందరూ పాల్గొని వారి జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. మొన్ననే శివ కళ్యాణం చాలా వైభవంగా జరిగింది. అదే మాదిరి ఈ రోజు కూడా సీతారామ కళ్యాణం అనేటువంటి అతి వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా పాల్గొని వారి నామస్మరణ చేస్తూ జీవితాన్ని సాఫల్యం చేసుకోవాలి. మానవ జీవితం అనేటువంటి అతి దుర్లభమైనది. జీవులు ఎనభై నాలుగు లక్షల చావు పుట్టుకలు ఇక్కడ, ఎవరు చేసిన కర్మం అనుభవించేది అక్కడ అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి నాలుగు ఎనభై నాలుగు లక్షల జీవుల తరఫు దొరికినటువంటి ఈ మానవ జాతి మనము. కాబట్టి మనం మనిషిగా మారాలి, మానవత్వం ఉండాలి అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి రామనామం రమ్యమైనది. ఆ యొక్క ఆంజనేయుని యొక్క హృదయంలో ఇమిడి ఉంది. అదే మాదిరిగా గుహుడికి ఆలింగనం చేసుకున్నటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు, అహిల్యను ఉద్ధరించినటువంటి వాడు మహా శ్రీరామచంద్రుడు. మనందరూ తెలిసిన విషయమే. ఇట్టి విషయం.